అయ్యో, నీళ్ళు సరిపోలేదే.
ఉయ్ ఉయ్ నా పెళ్ళం మాలు కలుపుతుంది రో.
ఆ?
ఉయ్ అయ్యి మస్తు కలుపుతుంది.
నీళ్ళు సరిపోలేదే.
కలుపు కలుపు మాలు మంచిగా కలుపు. కిందికి మినికి లేపి లేపి.
కలుపుతున్నా కానీ నీళ్ళు సరిపోలేవంటే.
నీళ్ళు సరిపోలేవా? తెచ్చుకోపో, ఆడ బకెట్లు ఉన్నాయేమో జగ్గుతో పోసుకో. డస్ట్ గుంజినావా?
గుంజిన.
మేస్త్రి ఇంకా రాలేనట్టున్నాడు.
తిన్నీకే పోయింది ఇంకా.
తిన్నికి పోయిండా?
ఆ,
ఆహా, నువ్వు తినొచ్చినావా లేదా?
తిన్నా నేను.
కలుపు కలుపు మంచిగా కలుపు. మాల్ మంచిగా అందియాలి చూడు మేస్త్రికి. సూపర్ సూపర్, అట్లనే కలుపు అట్లనే. కిందికి మినికి తిప్పే గుంజు, ఇంకా కొంచెం మాల్ గుంజు. అట్లా అనాలి. Very good. నీకు మాల్ కలపనీకి వచ్చు కదా, ఇంకేం ఇక నీకు ఎవరు ట్రైనింగ్ అవసరం లేదు. ఇంకొంచెం గుంజి.
ఏ ఇక తాత అది తర్వాత గుంజుకుంటా.
మేస్త్రి వచ్చిండు కదా, సరేప్పా. అయ్యో ఇంకా తడిపొడి అనే ఉంది కదా, కొంచెం బుర్జలాక చేయాలనేమో. కొన్ని నీళ్ళు పోసుకోవాలన్నా ఇట్లనే ఉండాలన్నా? తడిపొడి లేక ఇట్లే ఉండాలంట. వద్దుకో నీళ్ళు అంటే
ఏ కొంచెం లైట్ పూర పొడి పొడి అయింది. మళ్ళీ పోయి అంటాడు.
వచ్చే మేస్త్రి రెడీగా అయిండు. సరే మరి నేను పోయి రాయిస్తా.